నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలని ఎటకారం చేస్తూ ట్రోల్ చేయడం జరిగింది. మరి ఈ రోజున ఆ వ్యక్తికి ఆ తుగ్లక్ పాలనలో అసలు మాట్లాడే అర్హత, విద్య గురించి మాట్లాడే అర్హత కానీ, ఈ తల్లికి వందనం అనే విషయం మీద మాట్లాడే అర్హత కానీ ఆయనకి లేదని చెప్పి నేను బలంగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఒక కంట్లో నలుసు పడినప్పుడు వెను వెంటనే తీయాలి, అలాగే సమయానికి తీయాలి తప్ప కన్ను అదురుతున్నప్పుడు తీయకపోతే కొన్ని ప్రమాదాలు జరుగుతాయి. అలాగే ఈ తల్లికి వందనం అనేది కూడా సమయానికి ఇవ్వాలి. గత ప్రభుత్వం అమ్మ ఒడి అని పేరు పెట్టి సంక్రాంతి సంబరాలు చేసుకోవడానికి అమ్మ ఒడి వేసేది. ఆ డబ్బు మొత్తం సంక్రాంతిలో ఖర్చు పెట్టి తల్లిదండ్రులు మళ్ళీ కొంతమంది ఆ పిల్లలకి సరైన సమయంలో స్కూల్ స్టార్ట్ అవుతున్నప్పుడు ఫీజులు కట్టాలంటే చాలా భారం అయ్యి సర్టిఫికెట్లు కూడా తెచ్చుకోలేని పరిస్థితుల్లో కాలం గడిపేవారు. మరి ఈ రోజున ఏ రోజైతే స్కూల్ ఓపెన్ అయిందో ఆ రోజున సుమారు అరవై ఏడు లక్షల మందికి, అరవై ఏడు పాయింట్ ఏడు ఏడు లక్షల మందికి ఈరోజు తల్లికి వందనం అనేది తల్లుల ఖాతాలో పడతా ఉంది. ఒకవేళ తల్లి లేకపోతే తండ్రి లేకపోతే సంరక్షణ సంరక్షకుల ఖాతాల్లో పడతా ఉంది. కమిట్మెంట్ అంటే అది. అంతేగాని సంక్రాంతి జరుగుతున్న ముందు అదొకటి ఆ అమౌంట్ వేయటం వల్ల ఎంతవరకు విద్యార్థులకి అది ఉపయోగిస్తున్నారనేది మరి ఆ రోజున ఆలోచన లేకుండా చేసేవారు. ఏదేమన్నప్పటికీ గత ప్రభుత్వం నలభై రెండు లక్షల మందికి విద్యార్థిని విద్యార్థులకు ఈ అమ్మ ఒడేస్తే ఈసారి అరవై ఏడు పాయింట్ ఏడు లక్షల మందికి తల్లికి వందనం అని మేము పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంట్లో రెండు వేలు కట్ చేసి స్కూళ్ళు బాబోగుల కోసం వేచి చూస్తుంటే లోకేష్ గారు కానీ అడుగుతా ఉన్నారు వీళ్ళు. వీళ్ళకి మానసిక స్థితి బాగోలేదని మొన్నే పిల్లల్ని ఎగతాళి చేస్తూ నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అన్నప్పుడే ఇతని మానసిక స్థితి బాగోలేదని అందరికీ అర్థమైంది. ఏదైతే సంక్రాంతి జరుపుకున్న సమయంలో అమ్మ ఒడి వేయటం అనేది ఆయన మానసిక స్థితి బాగోలేదు, ఏ టైంలో వేయాలో ఈయనకి అర్థం అవ్వట్లేదని ఆ రోజు అనుకున్నారు, ఈ రోజు అనుకుంటా ఉన్నారు. ఏదేమన్నప్పటికీ అలాగే పాఠశాల పునఃప్రారంభం రోజునే సర్వేపల్లి రాధాకృష్ణ గారి విద్యార్థి మిత్ర కిట్లు అందజేయడం జరిగింది. అందులో స్కూల్ యూనిఫామ్ కానీ, షూస్ కానీ, సాక్సులు కానీ, పుస్తకాలు కానీ అన్నీ కూడా ఇవ్వటం జరిగింది. అలాగే రాష్ట్రంలో తొమ్మిది వేల ఆరు వందల ఆదర్శ పాఠశాలలో తరగతిలో టీచర్ని నియమించడం జరిగింది. అలాగే శ్రీ డొక్కమ్మ డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకానికి సన్న బియ్యం రైస్ రైస్ ఇవ్వటం జరుగుతూ ఉంది. పూర్తిగా గత ప్రభుత్వం అయితే వ్యాపారం, ప్రతి దాని మీద వ్యాపారం, ఆర్ఓ ప్లాంట్ల మీద వ్యాపారం. అలాగే.